అన్నా Ravana, సీతాదేవిని బలవంతంగా ఎత్తుకురావడం నీ విజయం కాదు, అది నీ పతనానికి ప్రారంభం. ఇప్పటికైనా ఆమెను తిరిగి ఇచ్చేయ్, లంకను రక్షించుకో. రామబాణాల ముందు నీ బలమే కాదు, ఈ లంక కూడా చీలిపోతుంది. శ్రీరాముని బాణాలు నీ హృదయాన్ని తాకకముందే ఆమెను శ్రీరామునికి సమర్పించు. సీతాదేవి రాముని ప్రాణం, ఆమెను విడిచిపెడితేనే లంక ప్రాణంతో ఉంటుంది. అలాగే నీ ప్రాణాలు నిలుస్తాయి. ధర్మం కోసం నీ కోపానికి, అహంకారానికి వ్యతిరేకంగా నేను లంకను వదిలేస్తున్నాను. నిజమైన జీవితం కోసం శ్రీరాముని ఆశ్రయం కోరుతున్నాను. ఓ రామ, నేను విభీషణుడిని, రావణుడి సోదరుడిని. నీ శరణు కోరి వచ్చా. నీ ఆశ్రయం కోసం నా జాతిని వదిలేశాను. Vibhishana, నీ గతం నిన్ను నిర్వచించదు, నీ ధైర్యమే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. రావణుడిని నేనే సంహరిస్తాను. నీ ధర్మం వృధా కాదు. ఇప్పటి నుండి లంకకు నీవే రాజు. రాక్షసుడిగా పుట్టినవాడు ధర్మాన్ని ఎంచుకున్నాడు. శత్రువైన రాముని పాదాలు శరణు తీసుకుని రాజుగా నిలిచాడు. ఇది విభీషణుని కథ కాదు, ప్రతి మనిషికి ఒక స్మరణ. ధర్మాన్ని ఎంచుకుంటే దేవుడు మన పక్కనే నడుస్తాడు.